హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Inti Panta. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు ఖమ్మం Sri Ram hills లో CTG city terrace garden group Khammam వాళ్ళు ఒక మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నేను కూడా అటెండ్ అయ్యాను అనమాట. నేను కూడా సిటీజీలో ఒక మెంబర్ని. ఆ విశేషాలు, అనేక విషయాలు అన్నీ కూడా చాలా బాగా చెప్పారు. ఎంతోమంది ప్రముఖులు, తర్వాత ఎక్స్పీరియన్స్ ఉన్నవారు, మొక్కల్ని పెంచి చక్కటి ఫలితాలను పొందిన వాళ్ళు, వారి యొక్క అనుభవాలు అందరూ తెలియజేశారు. అవన్నీ కూడా మీతో నేను షేర్ చేస్తాను. ఎన్ఆర్ఐ ఫౌండేషన్ వారి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి.
అందరికీ ఆరోగ్యం, అందరికీ పచ్చదనము, ఆ రకంగా వాళ్ళ యొక్క ఉద్యమాలు అందరూ కలిసి ఒక గ్రూప్ లాగా, ఒక సమావేశంలాగా, ఆత్మీయ సమావేశంలాగా ఏర్పాటు చేయడం ఎంతైనా సంతోషకరమైన విషయంలో ప్రధాన పాత్ర వహిస్తున్నారు. వారిని ముందుగా ఈ వేదికను అలంకరించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మేడం, సొసైటీ ప్రెసిడెంట్ శ్రీ బెల్ల మనోహర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. వారు లేని ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం సాధ్యం. Revolutionist green activist, welcome sir.
అయితే ఇది CTG group అనేది సిటీ టెర్రస్ గార్డెన్, అంటే గార్డెన్ పెంచుకోవడానికి చోటే లేదు, ఎట్లా చేయాలి అనుకునే వాళ్ళకి మార్గదర్శకం కావాలని దీన్ని ఒక గ్రూపు చేస్తున్నాము. అయితే ఇది ఈరోజు మనం మానసిక పరంగా కానివ్వండి, కుటుంబ పరంగా కానివ్వండి, దీంతో వచ్చే లాభాలన్నీ గమనించి బాబురావు గారు, అంటే బయ్యన బాబురావు గారు అంటే ఎన్ఆర్ఐ ఫౌండేషన్ డిస్ట్రిక్ట్ ఫౌండర్, తను అడిగారు, మీరు మాకు, తను కూడా ఇది చేయాలనే ఉద్దేశం ఉందనుకుంటా, ప్రాపగేట్ చేయడం. ఇది ఒక్కడితో అయ్యేది కాదు, ఒక రోజుతో అయ్యేది కాదు. తను అడగగానే మాకు చాలా సంతోషం అనిపించింది. అయితే అవగాహన చేయడం కోసం ఒక్కసారి ఒక మీట్ పెట్టండి, అసలు what is cities garden, ఏం చేస్తారు, ఎలా చేయాలి అనేది. దానికి మా అడ్మిన్స్ అందరం కూడా అనుకుని ఒక మీట్ పెట్టడానికి అంగీకరించాం. ఈరోజు ఊళ్ళల్లో పొలాలు ఉండేవి, ఇంటి చుట్టూ ప్లేసులు ఉండేవి, పెంచుకునేవాళ్ళం. అది ఆటోమేటిక్గా జరిగిపోయింది. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఈ సిటీకి అలవాటు పడిపోయామో, ఇళ్లలో చోటు లేదని, నేను పెంచలేనని, నాకు పని లేరని, లేకపోతే విత్తనాలు దొరకవని, ఏదో ఒక కాజ్, అది స్టార్ట్ చేయడానికి ప్రతి వాళ్ళకి ఒక కాజ్ ఉంటుంది. అయితే ఆ కాజుని కాదు, మనం చెయ్యొచ్చు. ఏజ్ కానివ్వండి, ఎకానమీ కానివ్వండి, దేనికి సంబంధం లేదు, మనం చేసుకోవచ్చు అనే మోటివేషన్తో అసలు దీనికి రూపకర్త మనకి హర్కార శ్రీనివాసరావు గారండి, హైదరాబాద్. దీన్ని స్టార్ట్ చేసింది. దీన్ని సమన్వయపరిచే వాళ్ళు సరోజ గారు, శ్రీమతి సరోజ గారు. తను టోటల్ గ్రూప్స్ అన్నింటినీ కూడా సమన్వయం చేసుకొని ఈ గ్రూపులు నడిపిస్తున్నారండి. It is a 50,000 members of the people in this group and 40 divisions అన్నిటిని కూడా తను చాలా సమన్వయకర్త చేస్తున్నారండి. చక్కగా అన్ని డిస్ట్రిక్ట్ వాళ్ళకి కోఆపరేట్ చేయడం. అయితే దీంట్లో మేం చేసేది ఏంటంటే అందరికీ ఏం కావాలి, ఎలా చేయాలి, అవి కావాలన్న వాటిని ఎట్లా తెప్పించాలి అనే ఉద్దేశం పెట్టుకొని ఇదంతా ఆర్గానిక్గా పెంచేయండి. ఫెర్టిలైజర్స్ ఇవన్నీ వేసి పెంచేది కాదు, ఎరువులు కూడా సప్లై చేస్తున్నారు. దాన్ని మీ అందరికీ అవగాహన చెప్పడం కోసమే ఈ మీట్ని ఏర్పాటు చేసాం. ప్రతిదీ ఒక సీడ్ కావాలన్నా దొరుకుతుంది, ఒక మొక్క కావాలన్నా దొరుకుతుంది. మీరు ఎక్కడా ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. సిటీజీలో ఒక మెసేజ్ పెట్టేసేయండి ఇది కావాలి అని. కొన్ని అయితే లో కాస్ట్లో, కొన్నవి అయితే ఎవరి దగ్గర ఉన్నా షేర్ చేసుకుంటారు. మీరు దీన్ని అవగాహన చేసుకొని అందరూ పాటించాలి, అందరూ జాయిన్ అవ్వాలి, ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. మొక్కలను పెంచుకొని మన ఇంట్లో మొక్క పెంచితే 3 లాభాలండి. ఒకటి ఆరోగ్యం ఆర్గానిక్గా, రెండోది చూడగానే ఆనందం, మూడోది మనసుకు ప్రశాంతత. మీకు ఏదైనా కష్టమైనప్పుడు వెళ్ళి మీ మొక్కలకి చెప్పుకోండి, అవి ఆన్సర్ ఇస్తాయి, కంపల్సరీగా ఆన్సర్ ఇస్తాయి. మీరు రోజు వాటి చుట్టూ తిరిగితే అసలు మీరు ఎందుకు వెళ్ళారో కూడా మర్చిపోతారు. ఆన్సర్ చేయటం అంటే నోరిప్పి చెప్పవు, మనకున్నది మర్చిపోయి అయ్యో దీనికి ఇది ఇట్లా అయిందే అనే కాన్సెప్ట్ మన వదిలిపెట్టి వాటినే చూస్తాం. మీరు ఆ కాన్సెప్ట్ వాటితో అటాచ్మెంట్, మన పిల్లలతో ఎలా ఉంటుందో అట్లా అటాచ్మెంట్ పెంచుకొని పెంచుకొని వాటిని పెంచండి. మీకు వాటిలో ఫలితాలు తెలుస్తాయి, వాటిని అనుభవించండి. అట్లా అన్ని రకాలుగా మనకు ఉపయోగం. ఆక్సిజన్ ఎంత వస్తుందండి? మన ఇంట్లో 4 ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టుకుంటే బయట నుంచి వచ్చే పొల్యూషన్ మనం ఎరాడికేట్ చేస్తాం. అట్లా దాన్ని ఎంకరేజ్ చేయడం కోసం, పెంచడం కోసమని మేము చేస్తున్నాం. దానికి సహకారం మాకు పైనుంచి వాళ్ళిద్దరూ ఉన్నారు. మన గ్రూప్లో అయితే అండి ఇది అక్టోబర్ 3, 2022లో స్టార్ట్ చేసాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన CTG సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న డాక్టర్ సరోజిని గారికి, విప్లవ్ కుమార్ గారికి, బయన్ బాబు గారికి. అసలు బయన్ బాబు గారి గురించి మా కాలనీలో మేము ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే అసలు ఆయన ఎవరు నిద్రపోయటం లేదు, ఆయన నిద్రపోవటం లేదు. కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీని గురించి మనం తెలుసుకొని మును ముందు ఇంకేం చేయాలన్నది కూడా మనం తెలుసుకొని చేయాల్సింది అని నేను అనుకుంటున్నాను. దాని గురించి ధన్యవాదాలు తెలియజేస్తూ
బాబు బయ్యన్న గారు వారు NRI foundation జిల్లా బాధ్యులుగానే కాకుండా ఇక్కడ శ్రీరామ్ హిల్సీలో ప్రధానమైనటువంటి భాగస్వామిగా ఉన్నారు.
ఖమ్మం పట్టణం నలుమూలల నుంచి సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ సభ్యులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ, మా Sri Ram hills లో నాతో పాటు సహజీవనం చేస్తున్నటువంటి కాలనీ వాసులకి ఎన్ఆర్ఐ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక స్వాగతం, కృతజ్ఞతలు. దూరదేశంలో బతుకుతూ ఇక్కడ మా తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ జీవనం ఎలా నడుస్తుంది, మేము దూరంగా వెళ్ళిపోయాం, మా పిల్లలు అక్కడ స్థిరపడిపోయారు, వాళ్ళ బాగోగుల పట్ల ఎంత శ్రద్ధ ఉందో, తల్లిదండ్రుల మీద అంత ప్రేమ ఉన్నా కానీ ఎక్కువ సమయం గడపలేనటువంటి అనేక వేల ఎన్ఆర్ఐ కుటుంబాల్లో నేను కూడా ఒకడిని. ప్రతి కుటుంబంలో ఎవరికో ఒకరికి షుగరు, బీపీ, ఇప్పుడు కొత్తగా కాళ్ళ నొప్పులు, ఆరోగ్యపరంగా అందరం ఆందోళనకు గురయ్యేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. ఈ ఆరోగ్యం ఎక్కడో హాస్పిటల్లో దొరుకుతుందని, వాళ్ళ మందుల షాపుల్లో అమ్మే మందుల్లో దొరుకుతుందనేటువంటి ఒక నమ్మకంలో 100కి 98% మంది ఉన్నాం. ఇది వాస్తవం కాదు. మన దగ్గరే వంటిల్లే వైద్యశాల, మన పెరటి తోటే మనకి నిజమైన ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటిదని చెప్తున్నటువంటి సిద్ధార్థ యోగా విద్యాలయం రామచంద్రరావు గారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఎప్పటి నుంచో మన పూర్వీకులు ఇట్లా పాలిష్ చేసిన బియ్యం తినలేదు, రిఫైన్డ్ ఆయిల్ వాడలేదు, నిగనిగలాడే కూరగాయలు కొనుక్కొని తినలేదు, కానీ వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండగలిగారు. ఏమిటి దీని రహస్యం? మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి మనిషిలో ఒక బ్రహ్మాండమైన డాక్టర్ లోపల ఉన్నాడు. ఆ సిస్టమ్ని మనం చెడగొట్టుకోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కూర మాడిపోతే ఎలా తినటానికి పనికి రాకుండా అవద్దు, మనం లోపల ఉన్నటువంటి సిస్టమ్ను మనం అలా చెడగొట్టుకోకుండా కాపాడుకోవాలి. ఆ కాపాడుకోవటానికి మనం ఆరోగ్యకరమైనటువంటి ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, పళ్ళు కానీ తీసుకోవాలి. ఎక్కడ మార్కెట్కి వెళ్తే జరిగేదంతా విపరీతంగా మందులు వాడినటువంటివి, క్రిమిసంహారక మందులు, ఫంక్షన్లు చాలా పెద్ద ఎత్తున. ఇంతకుముందు ఎప్పుడూ ఏడాదికి ఒక 3, 4, 5 ఉండేటువంటి ఫంక్షన్లు ఇప్పుడు కొన్ని నెలలు ఇంట్లో వంట చేయాల్సిన అవసరం లేని స్థాయిలో మన ఫంక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఒక పెళ్ళంటే ఎంగేజ్మెంట్ కాడి నుంచి మొదలు పెడితే 16 రోజుల పండుగ వరకు కనీసం 5-6 సార్లు కుటుంబాలతో సహా వీళ్ళు పాల్గొనడం వల్ల మన అవసరాలకు మించి టేస్టీ ఫుడ్ అనే పేరుతోని అనేక రకాల కెమికల్స్ వాడినటువంటి ఆహారం తింటున్నందువల్ల మన ఆరోగ్యాలు విపరీతంగా చెడిపోతున్నాయి. రోజులో కేవలం 3 సార్లు మాత్రం తింటే సరిపోయే మనం ఒక టైం అంటూ లేకుండా తినటం వల్ల మన ఫ్రాంక్రియాస్ గ్రంథి కన్ఫ్యూజ్ అయ్యి ఎప్పుడు నేను నా హార్మోన్ రిలీజ్ చేయాలి, ఎప్పుడు ఆగిపోవాలో తెలియనందువల్ల షుగర్ అనేది దాదాపు ప్రతి ఒక్క కుటుంబంలోకి ఇప్పుడు భయంకరంగా వచ్చేసింది. మనం మన పెరట్లోనే మనకున్న కొద్దిపాటి స్థలంలోనే మన కుటుంబానికి సరిపోయే కూరగాయలు పెంచవచ్చు అనేటువంటి ఎగ్జాంపుల్ ఉంది. అలాంటి సభ్యులు కూడా కొంతమంది మన కళ్ళ ముందు ఉన్నారు. నేను వచ్చిన తర్వాత ఈ కాలనీలో కొన్ని కుటుంబాలు ఇళ్ల మీద మొక్కలు చూసి, నా కాలనీలో కూడా ఉన్నారా, మరి మిగతా కుటుంబాల సంగతి ఏంటి, వాళ్ళు ఎందుకు ఆలోచించట్లేదు, అలా ఏం చేయగలము అని అనుకున్నప్పుడు నాకు ఈ కాలనీలో ఉన్నటువంటి లలిత గారు, శ్వేతారావు గారి వైఫ్, ఆవిడ చెప్పింది, బాబురావు గారు ఇక్కడ CTG group ఉందండి, వాళ్ళు మనకి మొక్కలు కావాలన్నా ఏం కావాలన్నా విత్తనాలు కావాలన్నా ఇస్తారండి, మీ శ్రీమతిని కూడా గ్రూప్లో చేర్చండి. మా ఆవిడ కూడా చాలా చాలా ఇష్టం మొక్కలంటే, మా ఇద్దరికి కూడా. వాస్తవంగా అమెరికాలో ఉన్నప్పటి నుంచి గత 26-27 సంవత్సరాలుగా మేము చాలా శ్రద్ధగా మొక్కల పెంపకం విషయంలో టైం గడుపుతాం. కుండి ఎక్కడ దొరుకుద్దో, దాని ఖరీదెంతో, దాంట్లో మట్టి ఏంటో, దాని రోగం వస్తే ఏంటో, ఇవన్నీ అపోహలు అందరికీ ఉన్నాయి. వాస్తవంగా మొక్క పెంచటం తెలియని మనకు ఈ విషయాలు తెలుసుకోవడం కోసం నా కాలనీలో ఉన్నటువంటి నివాసితులందరికీ ఇది తెలియాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి CTG group సభ్యులు కూడా వాళ్ళ అనుభవాలను చెప్పడం ద్వారా చాలా సందర్భాల్లో ఎవరో ఏదో చెప్పారు వినేసి వెళ్ళిపోతాం ఒక హరికథలాగా. అలా కాకుండా మన స్వీయ అనుభవం ఏదైతే ఉందో, ఓహో ఫలాని సరోజిని గారు చేశారా, ఫలాని సుజాత గారు చేశారా, మనకి ఒకళ్ళు మనతోటి వాళ్ళే కదా వీళ్ళేమీ కోట్లాది రూపాయలు పోగేసుకొని విలాసంగా మొక్కలు ఒక ఫ్యాషన్గా పెంచుతున్నవాడు కాదండి. మనలాంటి కుటుంబాలే, మధ్యతరగతి కుటుంబాలే వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని వాళ్ళు పండించిన కూరగాయని ఎంతో సంతోషంగా ఎంత హ్యాపీగా ఇస్తున్నారని నాకు ఆశ్చర్యం అనిపించింది. మనం మన చెట్టు మీద పండింది కొంచెం ఆప్యాయంగానే దగ్గర పెట్టుకుంటాం మనం. కానీ ఈ గ్రూప్ వాళ్ళలో నాకు నచ్చింది ఆ కమ్యూనిటీ తత్వం, సమాజాన్ని ప్రేమించే తత్వం, తోటి వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలని తాపత్రయం. ఈ గొప్ప లక్షణానికి మీరు ఖచ్చితంగా తప్పట్లు కొట్టాలి. ఆ గ్రూప్ సభ్యులు వాళ్ళ అనుభవాల్ని, ఈ గ్రూప్ని నడుపుతున్నటువంటి సరోజిని గారు, శ్రీనివాస్ గారు, ఆయన గురించి ఇంతవరకు పరిచయం చేయలేదు. శ్రీనివాస్ గారు మనం వెన్న మీద చేయి పెడితే ఎంత మెత్తగా తగులుతుందో ఆయన మాటలు మన హృదయాన్ని అంత మెత్తగా తాకుతాయి.
అలాంటి వ్యక్తి ఈరోజు బహుశా తనే ఈ ప్రజెంటేషన్ చెప్తారని అనుకుంటున్నాను. ఇంతకు మించి నేను మీ సమయం తీసుకోలేదు. సో ఈ కాలనీలో ఉన్నటువంటి మిత్రులందరికీ, నా తోటి వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసేది ఒకటి, ఈ సమావేశం అయిన తర్వాత ఆ దిశగా మన ఆరోగ్యం మన చేతుల్లోకి తీసుకోవడంలో భాగంగా కొన్ని మొక్కలైనా మనం కూరగాయ మొక్కలు కావచ్చు, పళ్ళ మొక్కలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు పెంచుకోవడం మొదలు పెడదాం. విషయంలో ఒక భాగస్వామినైనందుకు గర్వపడుతూ thank you so much.
Madam, Bayyanna Babu గారి ఎంట్రీ తర్వాత.
ధన్యవాదాలు ఏం చెప్పాలో తెలియదు, కానీ ఒక టెస్ట్ పెడుతున్నా బాబురావు గారికి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఇదే మీట్ పెట్టి ఎవరెవరింట్లో ఎంత ఇంప్రూవ్ చేశారో మనకు కావాలి. ఓకే అండి, అదే నేను కోరుకునేది. అవగాహన సదస్సు అన్నారు కాబట్టి ముందుగా అంటే అన్నీ చెప్పి అందరినీ కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు. ముందుగా ఒక మా అడ్మిన్స్లో ఒకరు వచ్చి పాటింగ్ అసలు మన ఇంట్లో ఉన్న వస్తువులతో ఎలా పాటింగ్ మిక్స్ చేసుకోవచ్చు, ఏ ఏ వస్తువులు వాడవచ్చు, కొన్ని అవకాశం ఉన్నంత వరకు ప్రాక్టికల్గా చేసి చూపిస్తారు. దానికోసం ముందుగా మా అడ్మిన్ కైసర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
My name is Sheikh Haisari Begum, working as school assistant English at ZPSS Chandrugonda అండి. ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. అందరికీ ఆహ్వానం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను. వ్యవసాయ ఆధారిత కుటుంబాల నుంచి ఎంతమంది ఇక్కడ ఉన్నారు? ఒక్కసారి కొంచెం రేజ్ your hands. ఎంతమంది సేంద్రియ పంట పండిస్తున్నారండి మీ పొలాల్లో? ఒక చిన్న question. Great applause for the elder person. Thank you so much sir. Sir పేరు వడమ నాగేశ్వరరావు గారు. బిగ్ క్లాప్ అండి, మళ్ళొక్కసారి గట్టిగా. చూసారా, ఒక్క చిన్న క్వశ్చన్లోనే రెండు ఆన్సర్లు వచ్చాయి. అందరికీ నేల ఉంది, అందరికీ భూమి ఉంది, అందరికీ ఇల్లులు ఉన్నాయి, పైన ఖాళీ ప్లేస్ ఉంది. అయినా మనకు కావలసిన పంట మాత్రం మన పొలంలో నుంచి తీసుకోవట్లేదు. మనం ఎక్కడ ఆధారపడుతున్నాము? బయట మార్కెట్ మీదనే ఆధారపడుతున్నాం. మీకు ఉండే ప్లేస్, అది బాల్కనీ ప్లేసా, ఇంటి ముందు గేట్ దగ్గర ఉండే కొంచెం ప్లేస్ అయినా కానీ ఆకుకూరలు పెంచుకోవడానికి మనకి కావలసిన, ఇప్పుడు నేను చెప్పిన మిరప, టమాటా, వంగ, బెండ ఇలాంటివి పెంచుకోవడానికి పెద్దగా టైం తీసుకో. కావాల్సింది ఏంటంటే మట్టి, cocopeat, second cocopeat, third manure. Manure అంటే ఇక్కడ పశువుల ఎరువు కావచ్చు, అంటే ఆవు గెత్తం కావచ్చు, లేకపోతే మేక ఎరువు కావచ్చు, లేదు అనుకుంటే వర్మీ కంపోస్ట్ కావచ్చు, లేదు ఇది ఒక 12 నెంబర్ పాట్.
సో ఇది 12 నెంబర్ పాట్ అంటే ఏంటి, నీళ్ళలో పెట్టొచ్చు, ఒక వంగ మొక్క కూడా పెట్టొచ్చు. రెడ్ సాయిల్ ఏదైనా సాయిల్ అండి, మళ్ళీ రెడ్ సాయిల్ అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఏదైనా సాయిల్. సో దీని నిండుగా నేను ఒకటి సాయిల్ తీసుకుంటున్నాను. ఈ పాట్కి హాఫ్ పోర్షన్లో నేను కోకోపీట్ తీసుకుంటున్నాను. ఆ మేకల ఎరువు కాబట్టి నేను 3/4 తీసుకుంటున్నాను, అంటే దీనికి 3 వంతులు మాత్రమే నేను ఎరువు తీసుకుంటున్నాను. వేప పిండిని తీసుకోవాలి. అంటే నేను ఇక్కడ ఏం చేస్తానంటే జస్ట్ ఒక గుప్పెడు మాత్రమే తీసుకుంటున్నాను. ఎక్కువ కలిపేసిన తర్వాత ఎప్పుడైతే నేను ఇప్పుడు పిడికిలి చేశానో, ఈ పిడికిలి అవుతుందా? అవుతుందా? పిడికిలి అవ్వట్లేదు, ముద్ద అవ్వట్లేదు. సో ఏమవుతుంది, మొత్తం కూడా పోరస్గా ఉంది, అంటే విడిపోతుంది అనమాట మట్టి. అంటే మీరు కలుపుకునే మట్టి ఎలా ఉండాలి అంటే ఆకుకూరలకైనా వెజిటేబుల్స్కైనా, అంటే మిర్చి, వంగ, టొమాటో ఇలాంటి వాటన్నిటికీ కూడా మీరు కలుపుకునే సాయిల్ ఇంత లూజ్గా ఉండాలన్నమాట. వాటరింగ్ చేసిన తర్వాత ఈ 3 హోల్స్ నుంచి కనుక మీకు వాటర్ పోతే మీ డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగుంది అని. ఒకవేళ అనుకోండి, మళ్ళీ ఏం చేయాలి అప్పుడు మీరు బోర్లించుకోవాలి.
శ్రీనివాస్ అడ్మిన్ ఒకడే కాదు, ఈ ఇంట్లో ఈ ఫ్యామిలీలో అంటే సిటీ అన్నయ్య, తమ్ముడు, కొడుకు, మనవడు ఏదనుకుంటే అదే శ్రీనివాస్. ఫెర్టిలైజర్స్ ఎట్లా వాడాలో చెప్తారు.
నమస్కారం. ఈరోజు మన సిటీజీ సర్వీసెస్ నచ్చి మనల్ని నమ్మి ఇంత దూరం మనల్ని పిలిచి ఇంతమంది ఇంత మెంబర్స్ వచ్చారంటే అది నిజంగా ఒక అవేర్నెస్ అండి. సో ఇక నెక్స్ట్ సెషన్ వచ్చేసి మనకి జనరల్గా హ్యూమన్ బాడీకి రోగాలు అనేవి చాలా కామన్. సో అలాగే మనం పెంచుకునే కూరగాయలకు కూడా డిసీజెస్ అనేవి చాలా కామన్గా వస్తాయండి. సో అవి ఎలా రెక్టిఫై చేసుకోవాలి? మనం బయట చూస్తుంటాం, పొలాల్లో ఎన్ని ఫెర్టిలైజర్స్, ఎన్ని పెస్ట్ కంట్రోల్ మెథడ్స్ యూజ్ చేస్తున్నారో చూస్తుంటాము. మనం బయట మార్కెట్లో తెచ్చిన కూరగాయలు కన్జ్యూమ్ చేయడం వల్ల పర్ ఇయర్ ఒక యూరియా బస్తా తిన్నంత అవుతుంది ప్రతి మెంబర్కి అనుకుంటా ఉంటారు. సో అది మనం ఎలా అవాయిడ్ చేయాలి? సో ఇప్పుడు మనం ఎలా పెస్ట్ కంట్రోల్ మన వంటింట్లో దొరికే ఐటమ్స్తోనే ఎలా సింపుల్గా కంట్రోల్ చేసుకోవచ్చు. సో మనకి ఇళ్ళ మధ్యలో బజార్లలో మనకి వేపాకులు దొరుకుతూనే ఉంటాయి. సో వేపాకులు తెచ్చుకొని వాటిని మిక్సీ పట్టేసి ప్రతి కుండీలో స్ప్రే చేయొచ్చు, మొక్క మొదల్లో కూడా పోయొచ్చు. ఆ చేదుకు అనేది వేరుకుళ్ళు అవన్నీ అవాయిడ్ అవుతాయండి. ఫస్ట్ థింగ్ అది. నెక్స్ట్ వచ్చేసి మన వంటింట్లో మనకి బాగా కనిపించేది ఇవేంటండి? పచ్చిమిర్చి, ఇది ఒకటి. నెక్స్ట్ ఇది చూసారా, వెల్లుల్లి.
అల్లం,
నెక్స్ట్ ఇదండి అల్లం.
అల్లం.
సో ఈ మూడు చాలు. ఈ మూడు ఎంత ఘాటు ఉంటాయో మన అందరికీ తెలుసు. సో ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టేసి మనకి ఒక బాటిల్లో పోసుకున్నారంటే చాలు.
ఇలా ఇది నెక్స్ట్ డే దీన్ని వడగట్టేసి ఒక 5 ml per litre ఇది కలిపేసి మొక్కలకి స్ప్రే చేసి చూడండి. ఆ రిజల్ట్ అనేది మీరే చూస్తారు, ఒక విజిబుల్ రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఆ ఘాటుకి ఏవి రావు. ఇది ఎట్లా అంటే 1 వీక్ ఒకసారి కానీ 10 డేస్కి ఒకసారి మరి రిపీట్ చేసుకోగలిగితే బయట ఏమీ మీరు వాడాల్సిన పని లేదు. ఎందుకంటే బయట చూస్తున్నాం లో గుడ్ బ్యాక్టీరియాతో పాటు మనకి మొక్కలకి హాని కలిగించే బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఆ కెమికల్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ బ్యాడ్ బ్యాక్టీరియా చనిపోవడంతో పాటు మనకి మొక్కలకు అవసరమైన గుడ్ బ్యాక్టీరియా కూడా చనిపోతూ ఉంటుంది అనమాట. దానివల్ల ఆ సాయిల్ అనేది నిస్సారంగా తయారైపోతూ ఉంటుంది. సో మాన్యువల్గా ఎప్పుడు ఇస్తూనే ఉండాలి. సో మనం ఈ ఆర్గానిక్గా వెళ్తున్న మెథడ్స్లో ఏమవుతుంది అంటే మన గుడ్ బ్యాక్టీరియాని మనం చంపట్లా, at the same time bad బ్యాక్టీరియాని కూడా మనం చంపట్లా, దాన్ని పారదోలుతున్నాం. దానివల్ల నేచర్కి చాలా ఎకో ఫ్రెండ్లీ గార్డెనింగ్ అనమాట. అది నేచర్కి మనం ఎలాంటి హాని కలిగించట్లేదు. సాయిల్లో add life to your soil అంటారు, మన సాయిల్కి ఒక జీవం యాడ్ చేస్తున్నట్లే అనమాట. సో గుడ్ బ్యాక్టీరియా మనకి చాలా యూజ్ అవుతుంది. అండ్ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇది కలిపి కానీ ఎవ్రీ వీక్ కానీ 10 డేస్ కానీ మీరు ఇవ్వగలిగితే ఎలాంటి పెస్ట్ అటాక్ అవ్వదండి. నెక్స్ట్ మళ్ళీ మిరప, వంగ, టమాటా ఇలాంటి దాంట్లో మనం ఎక్కువ ఆకు ముడత చాలా కామన్గా చూస్తుంటాం. అండ్ పూత వచ్చిన తర్వాత పూత రాలిపోతూ ఉంటుంది. దానికి ఏంటి మెథడ్, ఇంట్లో ఎలా చేసుకోవాలి? దీంట్లో మజ్జిగ ఉందండి, ఇది ప్రతి ఇంట్లో ఉంటూనే ఉంటుంది. అది కూడా మామూలు మజ్జిగ కాదు, ఫర్మెంటెడ్ మజ్జిగ. అంటే మినిమం ఒక 1 వీక్ అలా పులిసిన మజ్జిగ అలా వదిలేసేయాలి. సో ఎంత పులిస్తే అంత మంచిది. ఆ మజ్జిగని కానీ వాటర్లో ఒక లీటర్కి ఏదైనా సరే 5 ml mix చేసేసి మీరు మొక్కలకి స్ప్రే చేసి చూడండి. మజ్జిగలో ఎలాంటి అంటే అది ఎంత ఫర్మెంట్ అయితే అందులో కాల్షియం, రిచ్ ఆఫ్ కాల్షియం అనమాట. కాల్షియం, పొటాషియము, ఎవ్రీథింగ్. మనకి లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అని మజ్జిగలో ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల ఏమవుతుందంటే ఆకుముడత చాలా ఫాస్ట్గా మనకి రికవర్ అవ్వచ్చు. సో మజ్జిగతో పాటు పెస్ట్ కంట్రోల్ ఇంకా ఎక్కువ ఉంది, మనం ఏం చేయలేకపోతున్నాం అన్నప్పుడు ఇదే మజ్జిగలో ఇది ఉండండి, ఇది తెలుసు మనకి పసుపు, ఇది మనం ఇది లేని వంటిల్లు అనేది ఉండదు. ఆ మజ్జిగలో కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ముద్ద ఇంగువ అండి. ఇది మనకి ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతుంది. ఈ ముద్ద ఇంగువ అండ్ ఈ పసుపు ఈ రెండు కూడా మజ్జిగలో మిక్స్ చేసేసి ఇది కూడా 10 డేస్కి ఒకసారి మీరు స్ప్రే చేశారంటే గార్డెనింగ్ మీకు ఎంత ఈజీనా అని మీకే అనిపిస్తుంది. పెస్ట్ కంట్రోల్ అనేది. కృష్ణారెడ్డి గారు మంచి పాయింట్స్ రాసి ఇచ్చారండి. మన గేదెల ఎరువు పేడ ఏదైనా, గేదెలైనా పశువులైనా ఏదైనా మనకి సాయిల్ మిక్స్ కలుపుకునేటప్పుడు ఎరువు పేడ అండ్ చెట్టు కింద మన ఆకులన్నీ ఇందాక మనం చెప్పుకున్నట్టు చాలా ఎండాకులు వస్తూ ఉంటాయి. వీటిలో కార్బన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది అండ్ మట్టిని గట్టిపడకుండా చాలా గుల్లగా ఉంచుద్ది కూడా. అండ్ ఇసుక కూడా ఒక భాగం మన టెర్రస్ మీద పెంచుకునే.
ఒక 5-6 గుంటాల నెలలో వారు పుట్టిన సందర్భంగా ఒక మొక్క నాటండి అని సలహా ఇచ్చారు. తప్పకుండా.
నుంచి ఎవరైనా కానీ, అంటే ఇప్పుడే మేము స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైనా, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు అడగండి.
ఆకుకూరలు పెట్టుకుందాం అనుకుంటున్నారా ముందు సార్? ఫ్లవర్స్కి సంబంధించి ఓకే. సో ఫ్లవర్స్కి సంబంధించి ఎప్పుడు ఉండే ఫ్లవర్ ఇవాళ ఇక్కడ కాగితం పూల మొక్క. ఓకే, సో అది ఎప్పుడు కూడా బ్లూమింగ్ ఉంటుంది. దానికి ఆల్రెడీ నేను పాటింగ్ మిక్స్ చెప్పానండి, సేమ్ పాటింగ్ మిక్స్, దాంట్లో కొంచెం శాండ్ కలపండి, కొంచెం శాండ్ కలిపి సేమ్
ఎన్నిసార్లు కొట్టేసినా ఆకు మీద చుక్కలు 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 వస్తుంది. అట్లానే తులసిలో ఏదో మరి ఆ పురుగు ఏంటో నాకు తెలియదు కానీ గూడులాగా ప్రతి ఆకు కింద గూడు కనపడుతుంది. వాటికి నివారణ ఏం చేయాలి చెప్పండి.
పుల్లటి మజ్జిగ ఒకటి స్ప్రే.
అవుతుంది, సెషన్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఒక చిన్న మాకు సిటీజీని ఇక్కడికి రప్పించి ఇక్కడికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి అని చెప్పేసి మమ్మల్ని కోరిన శ్రీ
డాక్టర్ సరోజినీ దేవి గారికి శ్రీరామ్ హిల్స్ కమిటీ తరపు నుంచి చిరు సత్కారం. మా కమిటీ చైర్మన్ శ్రీ బెల్లం మనోహర్ గారు, తర్వాత సీనియర్ సిటిజన్ తరపు నుంచి, ఎన్ఆర్ఐ తరపు నుంచి వనమా నాగేశ్వరరావు గారు, వాసిరెడ్డి రామ్మోహన్ తరపు నుంచి చిరు సత్కారం మేడం డాక్టర్ సరోజినీదేవి గారికి. తెలుగులో అచ్చ తెలుగులో చాలా బాగా చెప్పినటువంటి షేక్ కైసర్ గారు మేడం, ప్లీజ్ welcome madam. నుంచి చిరు సత్కారం. గంట పైగా వారు ఒక ఉపన్యాసించారు. Madam basically she Muslim, but she very effective and talented in Telugu. NRI foundation తరపు నుంచి కూడాను, ఎన్ఆర్ఐ ఫౌండేషన్ తరపు నుంచి thank you madam. మరొక వ్యక్తి శ్రీ శ్రీనివాస్ గారు, దయచేసి శ్రీనివాస్ గారిని కూర్చోవలసిందిగా కోరుతున్నాను. శ్రీరామ్ హిల్స్ కమిటీ తరపు నుంచి చైర్మన్ గారు శ్రీ బెల్లం మనోహర్ గారి ఆధ్వర్యంలో చిరు సత్కారం శ్రీ శ్రీనివాస్ గారికి.